ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలోని 24వ అధ్యాయం చెప్పుకోబోతున్నాం. అంబరీషుడు ద్వాదశి వ్రతము. అత్రిముని అగస్త్యుని ఉద్దేశించి మరలా చెప్పాడు. ఓ మునీంద్ర, కార్తీక వ్రతమును గురించి ఇంకనూ చెప్పెదను విను. కార్తీక మాసముందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఇది సమస్త తీర్థ స్నాన ఫలమును ఇస్తుంది, సమస్త జ్ఞాన ఫలములు నిచ్చును. ద్వాదశి సూర్యచంద్రగ్రహణముల కంటే అధికము, ఏకాదశి కంటే 100 రెట్లు ఎక్కువ, సమస్త పుణ్యములను ఇచ్చునది. ద్వాదశి దినము పుణ్యదినము కావున కొంచెము సేపైనా పారాయణం చేయవలెను. పుణ్యము కోరువారు ద్వాదశి విడువరాదు. ఈ విషయమును గురించి అంబరీషుని కథ విను. అంబరీషుడు పరమ భాగవతుడైన మహారాజు ఏకాదశి రోజున ఉపవాసం చేసి మరునాడు ద్వాదశి స్వల్పముగా నుండుచే ఏకాదశి రోజున పారాయణ చేయుటకు ప్రయత్నం చేశాడు. అంతలో దూర్వాసముని వచ్చి ఆతిథ్యము కోరి భోజనమును యాచించాడు. దూర్వాస మహాముని అమ్మందించాడు. దుర్వాసుడు పారాయణకు ఆజ్ఞపుచ్చుకొని అనుష్ఠానము కొరకు వెళ్ళాడు. వెళ్ళిన దూర్వాసుడు ఎంతకు రాలేదు. ద్వాదశి గడియాలు వెళ్ళిపోచున్నవి. దుర్వాస బ్రాహ్మణుడు అతనిని విడిచి భోజనం కూడదు, అలాగని ద్వాదశి పారాయణము కూడా విడకూడదు. ఏమి చేయవలనో తెలియని పరిస్థితిలో అంబరీషుడు విచారిస్తున్నాడు. ద్వాదశిని విడిచిన హరిభక్తిని విడిచిన వాడగును. ఏకాదశి నాడు వాసము చెయ్యకపోయినా ఏ దోషమునకు పాత్రుడగునో ద్వాదశి విడిచిన అట్టి దోషమే పొందును. ద్వాదశి పారణాతిక్రమమున 12 ఉపవాసములు ఫలము పోవును. అనేక జన్మలములందు చేసిన పుణ్యము నశించును. హరి వాసరమును విడిచిన ఎడల గలిగేటి పాతకములు నివృత్తి లేదు. అందుచేత ద్వాదశి పారాయణం ముఖ్యంగా చేస్తారు. బ్రాహ్మణ శాపము వలన భయము లేదు, శాపాంతము వలన కల్పాంతము దుఃఖమురినిమ్ము అని తలంచి వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లా అడిగినాడు. ఓ బ్రాహ్మణోత్తములారా, దూర్వాస మహాముని భోజనమునకు వచ్చేదనని ఇంతవరకు రాలేదు. ద్వాదశి గడియలు పోవుచున్నవి. బ్రాహ్మణుని కంటే ముందే భోజనము చేసిన బ్రాహ్మణాతిక్రమము అగును. ద్వాదశి పారాయణం చేయలేకపోతే ద్వాదశి త్రిక్రమణ కలుగును. మీరు నాకు ఏమి చేయవలెనో ఉపదేశించగలరు అని వేడుకుంటాడు. వారు ధర్మబుద్ధితో విచారించి సమస్త భూతలములందనూ అగ్నిరూపుడైన ఈశ్వరుడు ఉండి భక్ష్య భోక్ష్య చోష్య లేహ్య రూపమైన అన్నమును భక్షించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులకు ఆకలి కలుగుచున్నది. అందుచేత సర్వభూతములందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి ఇంటికి వచ్చిన శూద్రాదులు గాని చడాలుని గాని విడిచి భుజించరాదు. ఇంకా బ్రాహ్మణుని విడిచి అసలు భుజించరాదు. ఇంటికి పిలిచిన అతిథిని విడిచి భుజించిన ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీ కూడా నశిస్తాయి. భూసురులు భూమియందు దేవతలతో సమానము. ఈ దూర్వాసుడు తపోవంతుడు. ఈ భూసురుడు కోపగించకపోయినను అతని కంటే ముందు భుజించకూడదు. ద్వాదశి కాలమందు పారాయణం చేయని ఎడల హరిభక్తి లోపించును. పారాయణ చేసిన దూర్వాసుడు శపించును. ఎట్లయినను అనర్థము రాక తప్పదు. అదియు కొద్దిది కాదు. బ్రాహ్మణులందరూ శాస్త్రములను బట్టి న్యాయ మార్గమును ఈ విధముగా చెప్పారు. 24వ అధ్యాయం సమాప్తం.